TDF-USA ఆధ్వర్యంలో ఫ్రీమాంట్లో ఘనంగా బతుకమ్మ పండుగ. తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం TDF-USA ఆధ్వర్యంలో సెప్టెంబర్ 26, 2025న అమెరికా కాలిఫోర్నియా స్టేట్ ఫ్రీమాంట్ నగరంలోని లేక్ ఎలిజబెత్ సెంట్రల్ పార్క్లో బతుకమ్మ పండుగని ఘనంగా జరుపుకున్నారు. సాంప్రదాయ పద్ధతిలో బతుకమ్మ ఆటపాటలతో ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడం చాలా బాగుందని నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేశారు. సుమారు 1000 వరకు తెలంగాణ ఎన్ఆర్ఐ వనితలు మరియు అతిథులు పాల్గొన్నారు. మహిళలు అందంగా పేర్చిన బతుకమ్మల్ని తీసుకువచ్చి పిల్లలు మరియు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆడడం జరిగింది. సముద్ర స్కిల్స్ తరపున అందంగా పేర్చిన మొదటి మూడు బతుకమ్మలకు బహుమతులు అందించారు. ముఖ్య అతిథులుగా టీడీఎఫ్ ఇండియా అధ్యక్షులు మట్టా రాజేశ్వరరెడ్డి, మాజీ అధ్యక్షులు శ్రీ రాజారెడ్డి వట్టే పాల్గొన్నారు. కార్యక్రమ నిర్వాహకులు శ్రవంతి కరకాల, పల్లవి ముసుకుల, సింధి మేకల, సంధ్య నల్లమచ్చు, సమత వట్టిపల్లి, లావణ్య గూడూరు, అనుపమ, ప్రీతి హనుమంతునితో పాటు ప్రెసిడెంట్ శ్రీనివాస్ మణికొండ వచ్చిన అతిథులకి స్పాన్సర్స్ దోశ పాలస్, సముద్ర స్కిల్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ.